తెలంగాణ కల్లుగీత కార్మికుల సంఘం నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరించిన సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గీతా కార్మికుల క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ హాజరై క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు గౌడ కులస్తులను తోడై ఉండి మన కష్టాలు తెలిసిన వ్యక్తులుగా కమ్యూనిటీకి సంబంధించిన సమస్యలను వెంటనే స్పందించి పరిష్కారం చేశారు.
నాకు నేను నాకు నా తీసుకో నా తీసుకో. రైట్ శ్రీకాంత్.
ఆ, తీసు.
చూస్తున్నా కదా.
తెలంగాణ కలుగీత కార్మికుల సంఘం క్యాలెండర్ ఆవిష్కరణలో భాగంచుకోవటం నిజంగా సంతోషం. అధ్యక్షులు ఆశన్న గారు, చెంగన్న గారు, అంజన గారు, సెక్రటరీ మా రమేష్ గారు, మనోహర్ గౌడ్ గారు, కౌన్సిలర్ ప్రభుగౌడ్ గారు, పూర్వక నమస్కారాలు. క్యాలెండర్ ఆవిష్కరణ ప్రతి ఇంట్లో ఉండాలనేది మరి తెలంగాణ గీతా కార్మికుల సదుద్దేశం. మరి ఈరోజు జరుపుకుంటున్న కార్యక్రమం క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు గడిచిన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, అదే రకంగా మన హరీష్ అన్న అన్ని రకాలుగా మన కమ్యూనిటీకి తోడై ఉండి మరి వారు మన కష్టాలని తెలిసిన వ్యక్తిగా మరి మనకున్న సమస్యలు ఇమ్మీడియట్గా స్పందించి చాలా సమస్యలు పరిష్కారం చేసుకోవడంతో పాటు మరి ఆత్మీయ కుల భవనానికి ఒక ఎకర స్థలం ఇచ్చి మనల్ని మన ఆర్జీని విన్నవించుకున్న తర్వాత వారు భవన నిర్మాణానికి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అందుకు మీ అందరి తరఫున వారికి కృతజ్ఞతలు చెప్తూ తొందరగా స్టార్ట్ కావాలి. దానికి ఏదైనా డబ్బులు అవసరం పడితే మళ్ళా తిరిగి మనం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా ప్రతి ఇబ్బందిలో మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను మరి హరీష్ అన్న ఎప్పుడు మీకు వెన్నంటే ఉంటామని తెలియజేస్తూ సెలవు.